హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు Huzurabad sammaiah vlogs అక్క వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఆ, ఇంకా అక్క వాళ్ళ గురించి స్పెషల్గా చెప్పనవసరం లేదు. మొన్న మీరు ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేసాం మేము కరీంనగర్కి వచ్చినప్పుడు. అక్క వాళ్ళ ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళకున్న ఛానల్ అనేది పోవడం జరిగింది. పాపం మళ్ళీ కూడా కొత్త ఛానల్ స్టార్ట్ చేశారు, కానీ వ్యూ అనేది వ్యూస్ అనేవి ఎక్కువగా రావట్లేదని బాధపడుతున్నారు. కొంచెం మీరందరూ సపోర్ట్ చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్తారని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ ముందు ఛానల్కు పడ్డ కష్టం తక్కువ, కానీ అది ఎక్కువగా ముందుకు పోయింది. దీనికి చాలా కష్టపడుతున్నారు, కానీ పాపం ఎక్కువ వ్యూస్ రావట్లేదు. అది ఇంకా వాళ్ళ బ్యాడ్ లక్ అనే అనుకోవాలి. సో మీరంతా కూడా సపోర్ట్ చేస్తారని మేమైతే కోరుకుంటున్నాము. Thank you so much.
Please friends support చేయండి. అక్క వాళ్ళ ఛానల్ పోయినారు, చాలా బాధపడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ ఛానల్ని రన్ చేయలేను, నాకు బాధ అనిపిస్తుంది అంటే అక్క అయితే ధైర్యం చెప్పింది. అక్కతో పాటు మేము అందరం అక్క వాళ్ళకి హెల్ప్ ఉండి మీ ఛానల్కి ఏం కాక మీ సపోర్ట్ ఉందని ధైర్యం చెప్పి అయితే ఈరోజు కలవడం జరిగింది.
వీళ్ళందరూ వచ్చి నాకు సపోర్ట్ చేయడం నాకు చాలా హ్యాపీ ఉంది. వీళ్ళందరూ రావడం నాకు చాలా హ్యాపీ.
మా
అందరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మా మా చెల్లెళ్ళు వచ్చిందంటే నాకు కొనంత
ప్లీజ్ అందరూ అక్క వాళ్ళ ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
అందరూ సపోర్ట్ చేయండి.
బంగారం. అందరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి.
అందరూ సపోర్ట్ చేయండి. అందరూ సపోర్ట్ చేయండి.
హలో ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Huzurabad Sammaiah.
Bye.